Hi guys, welcome to my channel. Guys, ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోయేది ఏంటంటే రేపు రిలీజ్ అవుతున్న హర హర వీరమల్లు సినిమా గురించి అండి. ఈ సినిమా గురించి రివ్యూ నేను ఇవ్వలేను, కానీ ఎందుకంటే సినిమా నేను కూడా చూడలేదు, రివ్యూ ఇవ్వలేను. కాకపోతే ఏంటంటే ఈ పవన్ కళ్యాణ్ సినిమా కదా అన్నట్టు కొంచెం చూస్తారేమో, అలా అని చూడకండి. ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యంలో హరహర బుక్కరాయలు, హరహర రాయలు, హరహర వీరమల్లు అనే ముగ్గురు ఉండేవారంట. వాళ్ళ గురించి మనం వాళ్ళ టైంలో ఉన్న సొసైటీ ఎలా ఉండేది, వాళ్ళ టైంలో ఎకనామిక్ ఎలా ఎకానమీ ఎలా ఉండేది, వాళ్ళ టైంలో కల్చర్ ఎలా ఉండేది, సో వాళ్ళ టైంలో ఏది ఎలా ఉండేదో మనం తెలుసుకోవాలంటే మనం ఈ సినిమాని చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్ కోహినూరు వజ్రం అంట. ఫర్ ఎగ్జాంపుల్ కోహినూరు వజ్రం అంట. ఈ కోహినూరు వజ్రం అనేది ఎక్కడ అసలు బయటకు వచ్చింది, ఇప్పుడు అది ఎక్కడుంది, అది మన <clears throat> Krishna డిస్ట్రిక్ట్లో అది బయటకు వచ్చిందనమాట. అదేవిధంగా అది ఈ కోహినూరు వజ్రం అనేది ఇప్పుడు లండన్ మ్యూజియంలో ఉందన్నమాట. అదేవిధంగా ఈ కోహినూరు వజ్రం గురించి దాంతోపాటు ఆ టైంలో జిజియా పన్ను ఉండేది అనమాట. హిందువులు జీవించాలంటే జిజియా పన్ను కడితేనే వాళ్ళు జిజియా పన్ను కడితేనే వారు బత వాళ్ళు ఆ టైంలో జీవించడానికి పర్మిషన్ ఉండే ఫ్లెక్సిబిలిటీ ఉండేదన్నమాట. జిజియా పన్ను కడితే తప్ప హిందువులు జీవించడానికి అవకాశం ఉండేది కాదనమాట. సో వీటి గురించి మనం తెలుసుకోవాలంటే మనం ఈ హరహర బుక్కరాయలు అనే సినిమా సారీ హరహర వీరమల్లు అనే సినిమాని మనం చూసి దీన్ని ఈ సినిమాని దాన్ని ఏమంటారు బ్లాక్ బస్టర్ లేదా హిట్ కానీ చేస్తే కనుక రేపొద్దున్న ఇలాంటి పెద్ద సినిమాలు తీయడానికి మిగతా వాళ్ళందరూ కూడా వస్తారనమాట. సో అంటే ఇలాంటి సినిమాలు ఆడితే కనుక ఇలాంటి సినిమాలు జనాలు చూస్తారు. అంతే వాళ్ళకి హిస్టరీ పైన వాళ్ళకి హిస్టరీ పైన కొంచెం గ్రిప్ కావాలన్నమాట. వాళ్ళకి హిస్టరీ కానీ కొంచెం అవేర్నెస్ కావాలని చెప్పి ఇంకా చాలామంది మిగతా డైరెక్టర్లు కూడా ఇలాంటి సినిమా చేయడానికి ముందుకు వస్తారని ఆశిస్తున్నాం. సో అందుకోసమైనా మనం ఈ సినిమాని కొంచెం ఎంకరేజ్ చేయాలన్నమాట. అంతకుమించి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కదా మీరు అలా కాకుండా అంత పార్టీలకు అతీతంగా సినిమాని చూడాలని. ఈ సినిమా పవన్ కళ్యాణ్ సినిమా కాబట్టి వాళ్ళ ఫ్యాన్స్ వస్తారు, మనం చూ మన జగన్ ఫ్యాన్ మనం చూడకూడదని కాకుండా అందరికి అతీత అన్ని పార్టీలకు అతీతంగా అన్ని ఈ ఆంధ్రప్రదేశ్ యూత్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సినిమా చూసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye guys.